తదుపరి ధనుర్రాశి. ఈ రాశిలో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1 పాదం ఉంటుంది. అయితే ఈ మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళకి ఏ, యో, బా, బి అనేటువంటి అక్షరాలతో పేరు మొదలవుతుంది. వీళ్ళది రాక్షసగణం ఉంటుంది. అలాగే పూర్వాషాఢ 4 పాదాల్లో పుట్టిన వాళ్ళకి భూ, ధా, భా, డా ఈ అక్షరాలతోటి పేరు మొదలవ్వాలి. అలాగే వీళ్ళది మనుష్యగణం ఉంటుంది. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి బే అనేటువంటి అక్షరంతో పేరు మొదలవుతుంది. ఆదాయం 5, వ్యయం 5, అంటే ఖర్చు రాబడి రెండు సమానం అని చెప్పి ఈ సంవత్సరం తెలియజేస్తుంది. కాబట్టి ఖర్చుని తగ్గించుకుని నియంత్రణ చేసుకోగలిగినట్టయితే రాబోయే గడ్డు కాలంలో ఇంకా మనం వీటిని అధిగమించవచ్చు అనేటువంటి తాత్పర్యం తెలుసుకోవాలి. ఇక్కడ రాజపూజ్యం 1, అవమానం 5 అన్నప్పుడు మిమ్మల్ని పొగిడేవాళ్ళు ఒకడున్నారు, అవమానించే వాళ్ళు 5గురు ఉన్నారు అంటే ఈ 5గురు గురించి మనం ఆలోచించినట్టయితే మనలో మనం ఆలోచించుకుని దాని నుంచి ఎలాగ మనం ఈ అవమానాన్ని తప్పించుకోవచ్చు అనేటువంటిది మనం ఆలోచిస్తే క్లియర్గా మనకి వీటిని అధిగమించవచ్చు అని తెలుస్తుంది. గతంలో మనం చెప్పుకున్నటువంటి రాసుల్లో కూడా ఇది మాట్లాడుకున్నాం. అలాగే రవి, కుజ, గురు, శని, రాహుకేతువుల యొక్క సంచారం చూసినట్టయితే సంవత్సరాది నుండి 13/4 వరకు కూడా అర్ధాష్టమం, 17 జూలై నుంచి 17 ఆగస్టు వరకు అష్టమం, తర్వాత 17 నవంబర్ నుంచి 14 జనవరి వరకు ద్వాదశం, తదుపరి జన్మ సంచారం. ఈ సంచారంలో రవి కలగజేసేటువంటి ఇబ్బందులు అంటే శారీరక త్రిపట, మానసిక ఆందోళనలు, తర్వాత ఈ రక్తంలో మార్పులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో వీటి నుంచి బయటపడడానికి రవికి గోధుమలు దానం ఇస్తే ఉత్తమం. అలాగే ఆదిత్య హృదయం ప్రతిరోజు సూర్యుడికి ఎదురకుండా నిలబడి చదువుకున్నట్టయితే ఈ రవి సంచారంలో ఉండేటువంటి ఇబ్బందుల్ని మనం అధిగమించవచ్చు. అయితే చెప్పినటువంటి కాలంలోనే కాకుండా ప్రతిరోజు ఒక నిత్య కార్యక్రమంగా మనం దాన్ని పెట్టుకున్నట్టయితే దీని యొక్క ఫలితాలు ఇంకా మెరుగ్గా ఉంటాయని మనం చెప్పవచ్చు. అలాగే కుజి యొక్క సంచారం 36 నుంచి 34 నుంచి 4/6 వరకు అష్టమం, తర్వాత 26/10 నుంచి 15/1 వరకు ద్వాదశం, తర్వాత జన్మ. ఈ కుజుడు అష్టమ సంచారం కొంచెం ఇబ్బంది, అంటే వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, యాక్సిడెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం ఏదో వీళ్ళకి అకస్మాత్తు అనుకోనటువంటి ధనలాభం కనబడుతుంది. గురువు ఈ సంవత్సరం అంతా శుభుడే. శని ఏప్రిల్ 18 నుంచి అక్టోబర్ వరకు అర్ధాష్టమంలో, తర్వాత 10/1/26 నుంచి మళ్ళా తిరిగి అర్ధాష్టమంలో సంచారం. రాహుకేతులు మాత్రం ఈ సంవత్సరం అంతా శుభులే అని చెప్పాలి. గురు శని రాహుల వల్ల వీళ్ళకి మంచి రాజయోగం అని చెప్పుకోవచ్చు ధనురాశి వాళ్ళకి. రాజయోగం అంటే ఏదో పెద్ద మీరు రాజులైపోయి పైన కూర్చుంటారని చెప్పడం కాదు. అంటే రాజుకి ఎంత సొసైటీలో పేరు ప్రఖ్యాతులు, ఒక భయము, ఆదరాభిమానాలు, రెస్పెక్ట్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా వీళ్ళకు ఉంటాయని చెప్పవచ్చు. దీన్ని మీరు నిజంగా ఈ సంవత్సరం చూడగలుగుతారు. అలాగే జీవితం అంతా పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది. గృహం లోపల కొన్ని మార్పులు జరుగుతాయి. నూతన గృహాలని నిర్మాణం చేస్తారు కొంతమంది. కొంతమంది ఇళ్ల స్థలాలను కూడా కొనుక్కునేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే మీలో ఉన్నటువంటి ప్రతిభ ఏదైతే అణిగిపోయి ఉందో ఇప్పటి వరకు అది ఈ సంవత్సరం గుర్తించబడుతుంది. జీవితం మంచి ఉల్లాసంగా ఆనందంగా ముందుకు సాగిపోతుంది. దూర ప్రయాణాలు అలాగే తీర్థయాత్రలు మీరు చేస్తారు. ఉద్యోగులకి అనుకూలమైనటువంటి కాలం. ముఖ్యంగా ప్రమోషన్తో కూడుకున్నటువంటి బదిలీలు ఉంటాయి. అలాగే సాఫ్ట్వేర్లు జాబులు చేసేటువంటి వాళ్ళకి మంచి ప్యాకేజీ తోటి కంపెనీలు మారుతారు. అలాగే రాజకీయ నాయకులకి సంవత్సరం చాలా బాగుంటుంది. మంగళ శనివారం నియమాలకు తప్పనిసరిగా పాటించాలి. 7 వారాలు రుద్రాభిషేకం చేస్తే వీళ్ళకి అన్ని విధాల యోగదాయకం అని చెప్పవచ్చు.
సింహరాశి.
సింహరాశిలో మఘా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 పాదాలు ఇందులో ఉంటాయి. అయితే మఘా నక్షత్రంలో పుట్టిన 4 పాదాల వాళ్ళకి మా, మీ, మో, మే అనే అక్షరాలతోటి పేరు మొదలవుతే బాగుంటుంది. అలాగే మో, టా, టీ, టు ఈ అక్షరాలతోటి మొదలైతే బాగుంటుంది. అలాగే ఉత్తర 1వ పాదానికి టే అనేటువంటి అక్షరంతో, ఇక ఆదాయ వ్యయాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. అంటే ఇక్కడ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఆదాయం 11, వ్యయం 11 అన్నప్పుడు ఖర్చు ఆదాయం రెండు సమానం కదా అని సంతోషపడకూడదు. అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కడవుతోంది అని మనం కనుక ప్రణాళిక వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం ఈ అనవసరమైనటువంటి ఖర్చుని, వ్యయాన్ని తగ్గించుకుని ఆదాయం పెంచుకోవచ్చు. దాన్ని రాబోయేటువంటి గడ్డు కాలాల్లో మనం దాన్ని ఉపయోగించుకునేటువంటి విధానాన్ని మనం నేర్చుకోవాలి. అలాగే రాజపూజ్యం 3, అవమానం 6 అన్నప్పుడు మనం మన పొగిడేవాళ్ళు ముగ్గురు, తిట్టేవాళ్ళు ఆరుగురు అనేటువంటి భావనలో వీలైనంత వరకు సంయమనాన్ని మనం పాటించినట్టయితే ఈ తిట్టినటువంటి వ్యక్తులే రేపు మిమ్మల్ని బాగుంది, మంచివాడు అనేటువంటి మాట మీరు వినేటువంటి అవకాశం ఉంటుంది. ఇక గ్రహాల యొక్క సంచార కాలాలు చూసినట్టయితే రవి ఈ సంవత్సరం ugadi నుంచి 13/4 వరకు అష్టమంలో, తర్వాత 17 జూలై నుంచి 17 సెప్టెంబర్ వరకు ద్వాదశంలో, తదుపరి జన్మంలో, అలాగే 17 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు అర్ధాష్టమ సంచారం. మనం గతంలో చెప్పుకున్నాము, ఈ రాశ్యాధిపతి వీళ్ళకి రవి అయినాడు. ఈ రాశ్యాధిపతి అష్టమంలో ఉండడం అంటే లగ్నాధిపతి కింద చూసుకున్నట్టయితే లగ్నంలో ఉండడం, అది కూడా రాహుతోటి శుక్రుడితోటి బుధుడితోటి చేరి ఉండడం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీకు ఉత్తరోత్తర మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి ఇక్కడ. అంటే ఇది ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని ఎక్కడా కూడా ఏ గ్రహము మీకు కేవలం సూచన మాత్రమే చెబుతుంది. అంటే ఇది రాబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది తప్ప అదేదో వచ్చి మన పొడి చేస్తుంది, చంపేస్తుంది, ఈ విధమైనటువంటి అనవసరమైనటువంటి ప్రచారాలను మీరు దయచేసి నమ్మవద్దు. పంచగ్రహ కూటమి కానీ, అష్టగ్రహ కూటమి కానీ, షష్టమ గ్రహ కూటమి కానీ, చతుర్గ్రహ కూటమి కానీ ఇది కేవలం దేశ సంచారం మీద దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది తప్ప ఇండివిజువల్స్ మీద ఉండదు కాక ఉండదు. అది మీ యొక్క గోచారాత్, మీ యొక్క దశాభుక్తి అంతర సూక్ష్మ కాలాలను బట్టి ఒకవేళ అది కోఇన్సిడెన్స్ అయితే అవ్వచ్చు కాక అందరికీ అవుతుందని మాత్రం మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. ఇకపోతే శని 17 ఏప్రిల్ నుంచి 19 అక్టోబర్ దాకా అష్టమంలో, తర్వాత 11 జనవరి 2026 నుంచి సంవత్సరం చివరి వరకు మళ్ళా అర్ధాష్టమంలో సంచారం మూలంగా ఇక్కడ కొంచెం ఈయన అనవసరమైనటువంటి ఖర్చులు, మానసిక ఆందోళనలు, తిప్పట, అలసట, గృహంలో కొన్ని కొన్ని ఇబ్బందులు, అంటే మన మాట పట్టింపుకి అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ శనికి నల్ల నువ్వులు దానం ఇవ్వడం, లేదా పేదవాళ్ళకి డొనేషన్ డబ్బు రూపేణా కానీ వస్త్ర రూపేణా కానీ మనం పేదవాళ్ళని కనుక ఎక్కువగా మనం ఆదరించినట్టయితే 99% మీకు రెమెడీ కనబడుతుంది అక్కడ. అలాగే రాహు దాదాపుగా మే వరకు కూడా అష్టమ సంచారం. సో రాహు అష్టమ సంచారంలో తిప్పట్టు ఉంటుంది. ఒక్కోసారి మీరు విదేశీయానాలు కూడా ఉంటుంది మీ యొక్క దశాభుక్తి అంతరాలను బట్టి. అలాగే కేతువు 16/5 నుంచి ఈ జన్మల్లో సంచారం, సరే కొంత శారీరక ఇబ్బందులు కూడా కలగజేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ టోటల్గా చెప్పాలి అంటే ఈ సింహరాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలను వీళ్ళు అనుభవిస్తారు. అలాగే అనవసరమైనటువంటి మాటలు పడవలసినటువంటి అవకాశం వస్తుంది. అలాగే రావలసినటువంటి బాకీలు మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అంత తొందరగా మీకు రావు. దీనివల్ల మీరు బాకీలు రాకపోవడం, ఈ చిరాకులు ఏర్పడి లోపల ఒక విధమైనటువంటి అధైర్యం అనేటువంటిది మీకు లోపల తయారవుతుంది. సో కాబట్టి గుప్త శత్రువులు మనకి జాగ్రత్తగా మన పొంచి ఉంటారు వాళ్ళు. మీరు జాగ్రత్తగా లేనప్పుడు వాళ్ళ యొక్క ఇబ్బంది అనేటువంటిది బయటకు వస్తుంది. లేనిపోని అవమానాలకి మనస్సు అనేక పరిపరి విధాల కుంగిపోతుంది. అంటే దీనికి బెస్ట్ రెమెడీ ఏమిటంటే పుణ్యక్షేత్ర సంచారం. ఇది ఎలాగో మీకు ఈ రాశి గురువు వల్ల దశమంలో గురువు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి పనులే చేయిస్తాడు, తీర్థయాత్రలు వగైరా. సో మీకు ఆరోగ్యానికి కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి శని వల్ల ఔషధ సేవ కూడా మీకు చేయవలసి వస్తుంది. అలాగే గృహాల్లో మార్పు వస్తాయి, అంటే మీరు ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగులకి కలిసి వస్తుంది, కలిసి రాదు ఈ సంవత్సరం. అలాగే రాజకీయ నాయకులు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. ట్రాన్స్ఫర్స్ అంటే బదిలీలు ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే కళాకారులకి నూతన అవకాశాలు వస్తాయని మాత్రం మీరు అనుకోవద్దు. ఓన్లీ సంవత్సరం వస్తే మనం చేద్దాం, లేకపోతే పర్వాలేదు అనేటువంటి మనస్సులో ఆ విషయాన్ని మనం గట్టిగా పెట్టుకున్నట్టయితే మనం దేన్ని కూడా లెక్క చేయాల్సినటువంటి పని లేదు. సో మొత్తం చూసుకున్నట్టయితే శనికేతువులకి జపాలు చేయించుకోవాలి, రుద్రాభిషేకం చేయించుకోవడం, తర్వాత రోజు పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ అది 108 సార్లు తప్పనిసరిగా, వీలైతే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మనం మననం చేసుకుంటే అది మీకు శ్రేయోదాయకంగా ఉంటుంది అని ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి చెప్పవచ్చు.